Hello hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన వాళ్ళకి దొరికిన స్టోన్ చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి రకరకాల డిఫరెంట్ స్టోన్స్ అనమాట. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్కి సపోర్ట్ ఉండండి. ఇవైతే ఫ్రెండ్స్ తేనె రాళ్ళు, క్రిస్టల్స్, డైమండ్కి సంబంధించిన స్టోన్స్ అయితే ఉన్నాయి చూడండి. ఇవి వాళ్ళు వేరే ప్రాంతాల్లో వెతికి తెచ్చారు మన దగ్గరికి. మనమైతే వీడియో తీసి పెట్టడం జరుగుతుంది. ఈ పూర్తిగా ఫ్రెండ్స్ ఒక్కొక్క స్టోన్ చూడండి ఎట్లా ఉందో. మీకు ఒక్కొక్క స్టోన్ గురించి నీట్గా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్, ఈ స్టోన్ వచ్చేసి మనకు తేనెరాయి. ఈ స్టోన్ వచ్చేసి మనకు క్రిస్టల్ అనమాట. ఇది చూడండి ఏ విధంగా ఉందో. మీకు వజ్రాలు ఏ విధంగా ఉంటాయి అనేది మీకు అవగాహన వస్తుంది మన వీడియో చూసినామంటే. దీంట్లో డైమండ్కి సంబంధించిన స్టోన్స్ కూడా తగ్గట్లు ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి రెడ్ కలర్ స్టోన్, అది తేనెరాయికి సంబంధించినది. ఇది వైట్ స్టోన్ అనమాట. క్రిస్టల్ ఒక పక్క, నేను తేనెరాలు ఒక పక్క పెడతాను చూడండి. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ ఇది తేనెరాయి అనమాట. ఇది చూడండి ఏ విధంగా ఉందో. ఈ స్టోన్ వచ్చేసి మనకు క్రిస్టల్కి సంబంధించినది ఇది. ఫ్రెండ్స్, ఇది అయితే ఓన్లీ నార్మల్ స్టోనే, తేనెరాయికి సంబంధించినది. కానీ ఇది ఓన్లీ మనకు అంత క్లారిటీ లేదనమాట. ఈ స్టోన్ చూడండి, ఇది కూడా దానికి సంబంధించిన స్టోనే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా అలాంటి స్టోన్ అనమాట. ఫ్రెండ్స్, ఇలాంటి స్టోన్స్ మనకి ఎక్కువగా ఎక్కడ దొరుకుతాయంటే పుట్లగూడెంలో అయితే దొరకవచ్చు మనకి ఇలాంటి స్టోన్స్ ఎక్కువగా. ఇవి వచ్చేసి ఫ్రెండ్స్ మనకు గాలిగోపురం కానీ ఇట ఇది కొన్ని కొన్ని ప్రదేశాల్లో మనకి ఇలాంటివి దొరుకుతాయి అన్నమాట స్టోన్స్. వాటికి వీటికి చాలా డిఫరెన్స్ అనమాట. చూడండి వాటికి వీటికి ఎంత డిఫరెన్స్ ఉందో. మనకు వర్షానికి పడినప్పుడు మనకు డైమండ్స్ అనేవి బయటకు వస్తాయి ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షానికి మనకు లోన్ ఉండేటివి వర్షం పడినప్పుడే మరి బయటకు వస్తాయి అనమాట. అందుకే ప్రజలు కూడా ఎక్కువ వర్షానికే వెతకడం కూడా ఇష్టపడతారు. ఈ స్టోన్ చూడండి ఏ విధంగా ఉందో. ఇది క్రిస్టల్స్ కొంచెం తేనెరాయి కలిసింది అనమాట స్టోన్ ఇది. ఇట్లాంటివి కొంచెం డైమండ్కి తగ్గట్లు ఉంటాయి అనమాట. ఈ స్టోన్ చూడండి, ఇది కూడా అలాంటి స్టోన్ అనమాట. ఇది వచ్చేసి కూడా మనకు తేనెరాయికి సంబంధించినదే. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి కానీ పగలగొడితే మాత్రం పగలవు. కానీ ఇది డైమండ్ కొంచెం తగ్గట్లు అయితే లేవు అవి. ఇది చూడండి, ఇది బాగుంది చూడండి, డైమండ్ తగ్గట్లు ఉందన్నమాట ఇది. ఈ స్టోన్ వచ్చేసి మనకు ఇట్లాంటి స్టోన్లో మనకు డైమండ్ ఉండే అవకాశం ఉంటుంది అనమాట. మీరు ఇట్లాంటి స్టోన్స్ను జాగ్రత్తగా తీసుకోవాలి.
ఇది చూడండి ఎలా మెరుస్తుంది స్టోను. ఇట్లాంటి స్టోన్స్ మనం జాగ్రత్త తీసుకున్నామంటే మనకు పూర్తిగా డైమండ్ దొరికే అవకాశం ఉంటుంది అనమాట. మీరు వీడియో మాత్రం పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మీకు మధ్యలో కట్ చేసినారంటే, మధ్యలో ఆఫ్ చేసినారంటే మీకు అర్థం కాదనమాట ఇలాంటి స్టోన్స్ ఏ విధంగా అనేది. రేపు మీరు జొన్నగిరికి వెళ్ళినా కానీ ఇలాంటి స్టోన్స్ మనకు ఏది డైమండ్ అనేది మనకు తెలియదు అనమాట. ఓకేనా? మీరు పూర్తిగా వీడియో చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు. మీకు పూర్తి వీడియో చూడడం వల్ల ఏం జరుగుతుందంటే మనకి ఏ స్టోన్ ఏ విధంగా ఉంటుంది, ఏది వెతకాలి, ఏది వెతకకూడదు అనేది మీకు అవగాహన వస్తుంది అనమాట. అందుకే ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనది నెక్స్ట్ మనకు రాబోయే వీడియోలు కూడా ఉంటాయి, మన లొకేషన్స్ ఉంటాయి. మేము జొన్నగిరి కానీ గాదలపల్లి కానీ రాబోయే వీడియోలు ఉంటాయి. మీరు మన ఛానల్ మాత్రం ఫాలో అవ్వండి ఖచ్చితంగా. మీకు అక్కడ లొకేషన్లు కూడా మేము వివరిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉంది స్టోను. ఇది వచ్చేసి క్రిస్టల్కి సంబంధించినది. క్రిస్టల్స్ ఫ్రెండ్స్, ఎక్కువ క్రిస్టల్కు మనకు పెద్ద ఉపయోగం ఉండదు. క్రిస్టల్స్ మనకు ఉపయోగం ఉండాలంటే వాటి వల్ల దాన్ని హార్డ్నెస్ చూస్తే 12 పాయింట్లు ఉండాలన్నమాట. ఇది చూడండి, స్టోన్ కొంచెం డిఫరెంట్ ఉంది స్టోన్. డైమండ్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట, ఆ రూపంలో ఉంటుంది. ఇప్పుడు ఈ స్టోన్స్లో చూడండి, రకరకాల స్టోన్స్ మీకు.